Karkataka Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తుంది. బంధువర్గంలో సఖ్యత ఉంటుంది. కానీ ఫినాన్స్ పరంగా కాస్త చికాకు కలిగిస్తుంది. లాభాలు వచ్చినట్టు వచ్చి చేజారిపోతుంటాయి. ఖర్చులు అధికంగా ఉంటుంది. చేసే పనిలో నిరాశ ఎక్కువగా ఉంటుంది. వ్యాపార పరంగా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో బాగుంటుంది. కానీ ధన విషయంలో, రాబడి విషయంలో, ఖర్చుల విషయంలో మటుకి కాస్త నిరాశ అని చెప్పవచ్చు. షష్టమాధిపతి భాగ్యాధిపతి అయిన గురువు వ్యయంలో ఉన్నారు. వ్యయంలో బలంగానే ఉన్నా కూడా ఖర్చులు అధికంగా ఉంటుంది. అయితే విదేశాల్లో ఉన్న వారికి, స్థిర నివాసం ఏర్పరచుకున్న వాళ్ళకి మటుకి చాలా అనుకూలంగా ఉంది. విదేశాల్లో స్థిరపడడానికి మంచి అవకాశాలు అని చెప్పవచ్చు. అదేవిధంగా వృత్తి వ్యాపారాల్లో కావలసినంత ప్రోత్సాహకాలం మీకు లభిస్తుంది. చతుర్థ లాభాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో ఉన్నారు. అదేవిధంగా ద్వితీయాధిపతి సప్తమంలో, వ్యయ తృతీయాధిపతి అయిన బుధుడు సప్తమంలో, పంచమ దశమాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో ఉన్నారు. వ్యాపార పరంగా, రియల్ ఎస్టేట్ పరంగా మంచి అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే అది జీవిత భాగస్వామితో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు సామరస్యంగా ఉన్నా కూడా మిమ్మల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీరు ఏమి చేయలేరని, అది చేయలేరు, ఇది చేయలేరని. కానీ మీరు ఒకవేళ ఏదైనా తలుచుకుంటే అది పూర్తి చేస్తారు. కానీ ఆ పూర్తి చేయడం కోసమే ఏదో ఒక ఆలోచనలోటి అలా నిమగ్నమైపోతారు. పనులు అవి పూర్తి కావు. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానిని మీరంతా మీరే పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు, వైద్య వృత్తులు ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఒక మెడికల్ సీటు, పీజీ మనం చదవగలమా లేదా, మనకు వస్తుందా లేదా, అది ముందుంచే ఒక అపోహ ఉంటుంది. చక్కగా కాలం బాగుంది. మీరు ఏదైనా సరే ఒక పని చేయాలనుకుంటే అది పూర్తి చేసే క్యాపబిలిటీస్ మీకు ఉంటాయి. అయితే ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. మనోధైర్యం పెంచుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. మీకున్న శక్తి మీకు తెలియదు, మీరు అన్నీ చేయగలరు. కానీ ఎక్కడో ఒక వెనకడుగు వేస్తుంటారు. ఏదైనా సరే జాతక ప్రభావం, మనం చెప్పే రాశిఫలాలు, గోచార ప్రభావం ఒక 30% ఉంటే 30% మన మీద ఉంటుంది. ఆత్మస్థైర్యం, మీకు మీరే రాజు. మీరు ఏదైనా తలుచుకుంటే అది చేయగలరు. కానీ ఆ తలుచుకోవడంలోనే కాస్త జాప్యం జరుగుతుంది. వాటి విషయంలో ప్రతి ఒక్క అది క్షుణ్ణంగా పరిశీలించి ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. లాభాలు బాగుంటాయి. ఉద్యోగం మారాలన్న మీ కోరిక నెరవేరుతుంది. మంచి ఉద్యోగం వస్తుంది. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి చాలా అనుకూలంగా ఉంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు లేకపోలేదు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయితే ఈ వచ్చిన ఫలితాలు ఏదైతే ఉన్నాయో వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవాలి. అది మనకు రాదేమో మీరు అనుకుంటారు, కానీ మీకు వస్తుంది. వచ్చింది మనకు రాదేమో, మనకు కాదేమో అని అనుకుంటారు. కానీ ఏదైనా సరే మీకు ఈ వారం కాలం అనుకూలంగా ఉంది. గడిచిన వారం కంటే ఈ వారం మధ్యస్థ ఫలితాలే సూచిస్తుంది. అయినా పర్వాలేదు, ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చక్కగా ఉంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా సంతాన ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో మంచి శుభవార్త వినే విధంగా గ్రహగతులు గోచరిస్తుంది. సంతాన అభివృద్ధి బాగుంటుంది. సంతానంలో ఒకరికి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం నువ్వుల నూనెతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి మంగళవారం నాడు దీపారాధన చేయడం, బుధవారం నాడు వినాయకుడికి అభిషేకం చేయించండి. మంచి ఫలితాలు ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులు వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారికి పూజించడం, అలాగే సరస్వతి హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్కొక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ePoojaStore.in.